11వ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర 2025లో భాగంగా anakapalli జిల్లా achyuthapuram APIIC one stop centre వద్ద యోగాపై అవగాహన పెంచుతూ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశ్రామిక వాడలోని కార్మికులతో yoga కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హోంమంత్రి vangalapudianitha, anakapalli MP cmramesh పాల్గొనగా ఎమ్మెల్యేలు, అధికారులు, కార్మికులు, yoga అభ్యాసకులతో కలిసి వారు పలు యోగాసనాలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీన విశాఖ నగరంలో పెద్ద ఎత్తున నిర్వహించనున్న yoga దినోత్సవ వేడుకలకు ప్రతి ఒక్కరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నెక్స్ట్ వృక్షాసనం చేద్దాం. ఉన్న వాళ్ళు, అలానే సమస్య ఉన్న వాళ్ళు చేయొద్దు. పూర్తిగా పైకి శ్వాస తీసుకుంటూ వెనకాల కాలు మడిపి పైకి లేవాలి. స్టే చేయాలి. 1 2 3. రైట్ సైడ్ టర్న్ అవ్వాలి. రైట్ హ్యాండ్ పూర్తిగా వెనక్కి, కుడి పక్కకి. లెఫ్ట్ హ్యాండ్ రైట్ షోల్డర్ దగ్గరకు వస్తుంది, పూర్తిగా సైడ్కి. శ్వాస విడిచిపెడుతూ కిందికి. రిలాక్స్. సరే, షోల్డర్స్ రొటేట్. 4 5 6 7 8 9 10. చేతులు పక్క నుంచి కిందికి నెమ్మదిగా రిలాక్స్. కాలు తీస్తాం. బయటపడడానికి వృక్షాసనం మనకి ఉపయోగపడుతుంది. రిలాక్స్. చేతులు పక్కకి. మళ్ళా శ్వాస తీసుకుంటూ చేతులు ముందుకి, మళ్ళీ తీసుకోండి, విడుస్తూ మళ్ళీ ఆపోజిట్ సైడ్.